హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. మనం అనుకుంటాము అదే పనిగా చదివితే పాఠాలు గుర్తుండిపోతాయి. అలా అనుకుంటే చాలా పొరపాటు. ఎందుకంటే చదువుతో వేడెక్కే బుర్రకు మధ్యలో విశ్రాంతి ఇస్తూ ఉండాలి ఖచ్చితంగా. అలాగే వీలైతే కొంత వినోదాన్ని అందించాలి ఆ బుర్రకి, ఎంతో కొంత ఎంటర్టైన్మెంట్. సరే, దీనికోసం సరదాగా పరీక్ష టైం టేబుల్లో కూడా study బ్రేక్స్ ఉంటూ ఉంటాయి, మనం చూస్తూ ఉంటాం. అలాంటప్పుడు study అవర్స్లో కూడా బ్రేక్స్ లేకపోతే ఎలా? కాబట్టి బ్రేక్లో భాగంగా స్నేహితులతో కలిసి సరదాగా డిన్నర్కి వెళ్ళొచ్చు. పరీక్షల ఒత్తిడి నుంచి మనసును మళ్లించే సరదా కబుర్లలో మునిగి తేలవచ్చు, తప్పులేదు. ఎందుకంటే ఎప్పుడూ చదువు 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 కాదు, ఎందుకంటే బుర్ర చాలా హైట్ ఎక్కిపోతుంది. అలాగే వ్యాయామం ఒకటి. పరీక్షలు రాస్తున్నంత మాత్రాన వ్యాయామం మానుకోని అవసరం లేదు. అలాగే మనసు హుషారుగా ఉండాలంటే శరీరం కూడా చలాకీగా ఉండాలి. కాబట్టి జిమ్కి వెళ్ళే తీరిక లేకపోతే కనీసం పరుగు, నడక ఇట్లాంటి వాటిని ఆశ్రయించవచ్చు. ఇష్టమైన టేబుల్ టెన్నిస్, బ్యాడ్మింటన్ ఆటలు కూడా ఆడుకోవచ్చు. అలాగే ఇక హాట్ చాక్లెట్, ఇది కూడా చాలా ఇంపార్టెంట్ అండి. చాక్లెట్ ఫ్లేవర్ ఏదైనా సరే మెదడును చాలా చురుగ్గా పనిచేస్తుంది. కాబట్టి అరుదుగా అయినా వేడి వేడి చాక్లెట్ డ్రింక్స్ తాగుతూ ఉండాలి. అప్పుడు కొంచెం రిలాక్స్ అవుతుంది, మైండ్ కూడా ఫ్రెష్ అవుతుంది. సో చెప్పండి పిల్లలకి, మనం చదవట్లేదు, అప్పుడే లేచావేంటి, ఆడుకుంటున్నావు, అక్కడికి వెళ్ళావు, ఇక్కడికి వెళ్ళావు అని ఎప్పుడు అనకూడదండి. చదువుతూ ఉన్నప్పుడు మధ్యలో కొంచెం break. ఒకవేళ వాళ్ళు భయపడి లేదా రేపు ఎగ్జామ్స్ కోసం ఆలోచించి చదువుతున్నా సరే మీరైనా చెప్పాలి తల్లిదండ్రులు, కాసేపు లేచి నాన్న అటు వెళ్ళిరా, లేకపోతే ఆ బుక్ ఇంకొక ఏదైనా చేయమని చెప్పాలి. సో ఎప్పుడు కంటిన్యూగా చదివితే ఏదో చాలా ఇదైపోతుంది అని అనుకోవడం చాలా పొరపాటు. సో చదువులో ఎప్పుడు కూడా break ఉండాలి, గుర్తుంచుకోండి మిత్రులారా. Thank you.